నమస్తే అండి, పేరండి?
రాధాకృష్ణ. రాధాకృష్ణ.
రాధాకృష్ణ గారు, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన చూశారు. ఈసారి ఎవరిని ఈసారి దేశం మొత్తం ఎన్నుకోబోతుంది? మీరు ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను మోడీ గారు.
మోడీ గారు ప్రధాని అవుతారా?
అవుతారండి.
మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయి అన్న?
అన్నీ అందినాయండి.
ఏమేమి అందాయి అన్న?
అదే వికలాంగులు బియ్యం.
బియ్యం అందింది. వ్యాక్సిన్ వేయించుకున్నావా అన్న?
వేయించుకున్నాం.
వ్యాక్సిన్ వేయించుకున్నారు. కోవిడ్లో ఎట్లా చేసిందన్న బీజేపీ ప్రభుత్వం?
మంచిగా చేసి.
మంచిగా చేసింది. ఈసారి ఖమ్మంలో ముగ్గురు మినిస్టర్లు ఒకవైపు ఉన్నారు, ఇంకా అభ్యర్థి ఎవరో డిసైడ్ చేయలేదు. మన బీఆర్ఎస్ నుంచి ఏమో నామనాగేశ్వరరావు గారు ఉన్నారు, బీజేపీ నుంచి తాండ్ర వినోద్రావు గారు ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుందన్న?
బీజేపీ వచ్చి
బీజేపీ వినోద్రావు గారు గెలుస్తారా?
గెలుస్తారు.
వినోద్రావు గారు గెలుస్తారు. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న?
లక్ష రావచ్చు.
1,00,000 మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే అన్న, thank you.
Thank you.
నమస్తే బాబాయ్, పేరు బాబాయ్?
నమస్తే. చావకోట.
కోటయ్య గారు, ఇప్పుడు భారతదేశంలో 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన చూశారు. ఏది నచ్చింది బాబాయ్ నీకు?
ఇప్పుడు బీజేపీ పరిపాలన బాగుంది, మంచిగా ఉంది. అయోధ్య 300 సంవత్సరాలు, 600 300 సంవత్సరాల కిందన దాన్ని ఎవరు ఏం చేయలేకపోయారు. మనకి ఇవాళ మోడీ గారు బ్రహ్మాండంగా చేస్తారు.
వెళ్ళినావు బాబాయ్ అయోధ్యకి? ఎట్లుంది అయోధ్య టూర్, ఎట్లా చేశారు?
బాగుంది అయోధ్య. మనకి భోజనాలు ఫ్రీయే. మనకు ఆడ ఉండటానికి వసతి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే పైన డేరాలు వేసినారు మంచిగా, ఆడోళ్ళ ఆడోళ్ళకే, మగవాళ్ళ మగవాళ్ళకే బ్రహ్మాండంగా ఉంది. రైల్లో కూడా పైన జనం మొత్తం మోడీ గారికి ఓటేద్దామని నిర్ణయానికి వచ్చారు. అక్కడ రైల్లో ఉన్న జనం మొత్తం, దాంట్లో డోకా లేదు. ఇప్పుడు మొత్తం ఊళ్ళల్లో కూడా ఎక్కువ భాగం మన అయోధ్య హిందూ మతానికి అయోధ్య తయారు చేసిండు కాబట్టి దాన్ని ఎవరు చేయలేకపోయారు. ఈయన గారు వచ్చిన తర్వాత చేసిండు కాబట్టి ఈసారికి వేస్తారు, గ్యారంటీకి వెళ్తారు.
ఈసారి మోడీ వస్తారు.
దాంట్లో తిరగలేదు.
ఓకే అండి, ఇప్పుడు మన ఈసారి స్పెషల్ శ్రీరామనవమి ఊళ్ళలో ఎట్లుందండి ఈసారి? అయోధ్యలో మనకి ఈసారి జరుగుతుంది ఆ గుడిలో, ఈసారి ఊళ్ళలో ఎట్లుంది?
మంచిగా మంచిగా జరుగుతుంది. అయోధ్య గురించి శ్రీరామ రాముల వారికి కూడా జనం బాగా, జనం మంచిగా స్పందన బాగుంది.
ఈసారి సంబరంగా.
అక్కడ ఉంది మొత్తం మనం దేశం, భారతదేశం మొత్తం.
ఓకే
అందులో మన telangana ఎక్కువ ఉంటుంది, హిందూ ఇది కాబట్టి ఎక్కువ ఉంటుంది. telangana, ఆంధ్ర, రామ మందిరం బాగా ఇది ఉంటుంది.
ఓకే ఓకే బాబాయ్, ఇప్పుడు ఖమ్మం వరకు వస్తే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా వినోద్రావు గారు ఉన్నారు బీజేపీ నుంచి. కాంగ్రెస్ ఇంకా అభ్యర్థి డిసైడ్ చేయాలి, ఇంకొక 18 రోజులు ఉన్నా కూడా. ఇక నామనాగేశ్వరరావు ఏమో బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది బాబాయ్?
ఇప్పుడు వీళ్ళిద్దరైతే మనకి ఈయన గారికి వెళ్తారు, బీజేపీ వినోద్రావు గారు.
ఎవరు? బీజేపీ వినోద్రావు గారు గెలుస్తారు. ఓకే, ఎంత మెజారిటీ అనుకోవచ్చాను బాబు?
వీళ్ళిద్దరినైతే నాకు 25-30 ఏళ్ళు మెజార్టీకి వెళ్తారు.
ఓకే,
అయితే ఇవాళ నామగారికి ఎవరు వినోద్ గారు మంచి మంచి యాక్టర్, అంటే మనకి అంత ఇది లేదు కానీ చాలా మంచి యాక్టర్.
ఏరు. ఓకే ఓకే బాబాయ్, thank.
నమస్తే సార్.
పేరన్నా?
శ్రీనివాసరావు ఇంటూరి.
అన్న, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది.
60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన చూశారు. ఈసారి ఏ పార్టీకి మీరు ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరు ప్రధాని కావాలని ఉంది?
బీజేపీకి వేయాలనుకుంటున్నా. అదేవిధంగా మోడీ గారు కావాలి మళ్ళీ. అవును.
ఓకే, ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయన్న?
పిఎం కిసాన్ ఇట్లాంటివి అందుతున్నాయి మంచిగానే. గ్యాస్ సిలిండర్ ఒకటి, అదే ఒకటి అందుతుంది, మంచిగానే ఉన్నాయి పథకాలు.
ఓకే, వ్యాక్సిన్ వేసుకున్నారన్న?
వేసుకున్నా,
ఇప్పుడు ఏ రోజు శ్రీరామనవమి, స్పెషల్ శ్రీరామనవమి, మనకి 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో ఈసారి మళ్ళీ అదే గుడిలో చేస్తున్నారు.
చేసుకుంటున్నా,
ఎట్లుందన్న ఈ వాతావరణం? ఈ శ్రీరామనవమి వాతావరణం ఎట్లుంది?
బాగుంది. ఎందుకని అంటే ఎప్పుడో గత పార్టీలు అన్నీ కూడా ఏం చేసినాయి అంటే ఆ అయోధ్య గురించి పట్టించుకోలేదు అసలు. ఇప్పుడు మన మోడీ గారు వచ్చిన కాడ నుంచి మన హిందూ మతాన్ని కాపాడుతుండన్నమాట.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్లు ఇంకా చాలా రకాల మతాలు ఉన్నాయి, వాళ్ళు ప్రసారం చేసుకుంటారు. కానీ మన హిందూ మతం వాళ్ళు ప్రసారం చేసుకోవట్లే. అలాంటి ప్రసారాన్ని కల్పించిన వ్యక్తి ఎవరంటే మోడీ గారు. మన హిందూ మతాన్ని కాపాడుతున్న పార్టీ బీజేపీ.
ఓకే, హిందూ మతాన్ని కాపాడుతుంది. ఓకే, ఇక్కడ ఖమ్మంలో ఉన్నాం అన్న మనం, ఇప్పుడు నేలకొండపల్లిలో ఉన్నాం, మన ముఠాపురంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్.
అవును
ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, బీజేపీ నుంచి వినోద్రావు ఉన్నారు, ఇంకా బీఆర్ఎస్ నుంచి నామనాగేశ్వర్ ఉన్నారు.
అవును.
ఇక్కడ ఎవరికి గెలిచే ఛాన్స్ ఉందన్న?
వినోద్ కుమార్ గారు గెలిచే అవకాశం ఉంది ఈసారి.
వినోద్రావు.
అవును, వినోద్రావు గారు
వినోద్రావు గారు గెలుస్తారంటారు.
గెలుస్తారని నాకు నమ్మకం ఉంది.
ఓకే, ఎందుకన్నా?
గెలవాలని కూడా ఉంది. ఎందుకంటే గతం ఎంపీలు అందరిని చూసినాం, అభివృద్ధి ఏం జరగలేదు. అందుకోసమని ఇప్పుడు కొత్త వ్యక్తి వచ్చిండు కాబట్టి అభివృద్ధి జరిగిద్ది. ప్లస్ మోడీ గారు ఏంటంటే మొత్తం డిజిటల్ యుగం చేసేసిండు, బాగుంది ఇప్పుడు పరిపాలన.
ఓకే, మోడీ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ వినోద్రావు గారు కావాలంటున్నారు.
అది కావాలి తప్పనిసరిగా.
ఓకేనా, thank you.
Thank you sir.
పేరన్నా?
నవీన్ కుమార్. నవీన్ కుమార్ అన్న పేరు.
అన్న, భారతదేశంలో 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం చూశారు. ఏది నచ్చిందన్న మీకు?
బీజేపీ ప్రభుత్వం బాగానే ఉందండి.
నచ్చిందా? ఈసారి ప్రధాని అవుతారన్న మోడీ?
అవుతారండి, అవుతారు.
అవుతారు. ఓకే,
ఎందుకంటే మంచి వర్క్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి ఈ పైన కూడా వర్క్స్ మనకి ఇంటర్నేషనల్ కానీ అన్నీ కూడా మంచిగా చేస్తున్నారు కాబట్టి అవుతారండి.
ఈరోజు స్పెషల్ శ్రీరామనవమి అంటే 500 సంవత్సరాల తర్వాత మనకు అక్కడ రాముడు గుడిలో అయోధ్యలో ఈసారి మళ్ళీ జరుగుతుంది అక్కడ రామకలి. ఎట్లుందండి ఈ వాతావరణం మొత్తం?
బాగా ప్రోత్సాహంగా ఉంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు జనాలు కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు.
ఇక్కడ ఎంపీ అభ్యర్థి వినోద్రావు గారు ఉన్నారు బీజేపీ నుంచి, నామనాగేశ్వరం బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ ఎవరు డిసైడ్ చేయాలి, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందన్న?
వినోద్ గారికి బాగానే పడతాయండి ఈసారి ఓట్లు, గెలుస్తారు.
గెలుస్తారు. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న?
మెజారిటీ అనేది లోలో ఉంటుంది కానీ గెలుస్తారండి, ఛాన్స్ ఉంది.
గెలిచే ఛాన్స్. ఓకేనా, thank you.
Okay.